Welcome to Y A Bhakti channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని కుమారగిరి పర్వతం పైన ఉన్న త్రిపురాంతకం ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలోని త్రిపురాంతకేశ్వర స్వామివారు స్వయంభూ శివలింగ రూపంలో దర్శనమిస్తారు. పురాణం ప్రకారం విఘ్నేశ్వరునికి విఘ్నాధిపత్యం ఇచ్చిన తరువాత కుమారస్వామి మనసు కలత చెంది కైలాసం విడిచి త్రిపురాంతకానికి సమీపంలో ఉన్న కొండలపైన తపస్సు చేశారు. అతని తపస్సుకు మెచ్చిన శివపార్వతులు ఆనాటి నుంచి అక్కడ కొలువై ఉంటామని వరమిచ్చారు. దీనివలనే ఈ క్షేత్రానికి కుమారగిరి అనే పేరు వచ్చినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. త్రిపురాసుర సంహారం ఈ క్షేత్రంలోనే జరగడం వలన దీనికి త్రిపురాంతకం అనే పేరు వచ్చింది. త్రిపురాంతకం సిద్ధక్షేత్రం. అనేక యోగులు, సిద్ధులు, తాంత్రికులకు ఆవాస భూమిగా ఉన్నది ఈ క్షేత్రం. అలాంటి మహిమల గల ఈ దేవాలయ ధ్వజస్తంభాన్ని చూసిన పాపాలు మొత్తం తొలగిపోతాయి. ఈ ఆలయ గర్భాలయంలో త్రిపురాంతకేశ్వర స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. నాలుగు వైపులా కొండపైకి మెట్ల మార్గాలు ఉన్నాయి. ప్రధానాలయం శ్రీ చక్రాకారంలో నిర్మించబడింది. శివాలయం ఈ ఆకారంలో నిర్మించడం చాలా అరుదు. అలాంటి అరుదైన దేవాలయం ఇది. శ్రీచక్ర శివ మోర్వపు అంటే శివపార్వతుల శరీరమే శ్రీచక్రం. స్వామి ఉగ్రరూపం కనుక తూర్పు గ్రామాలు తలబడిపోయాయట. అందుకే ఈ ద్వారాన్ని మూసేశారు. పక్కగా ఉన్న దారిగుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అమ్మవారు పార్వతీదేవి. ఆలయ ప్రాంగణంలో అపరాధీశ్వర స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, కుమారస్వామి, నగరేశ్వర స్వామివారి మందిరాలను దర్శించుకోవచ్చు. ఆలయంలోనే ఒక పక్కన అగస్త్య మహాముని నిర్మించాడని చెబుతున్న బిల్వ మార్గమొకటి ఉంది. దీనినే చీకటి గుహ అని పిలుస్తారు. శ్రీశైల క్షేత్రానికి ఈ మార్గం ద్వారానే వెళ్ళేవారని ప్రతీతి. ఇక్కడే ఉన్న మండపంలో అలనాటి శాసనాలు దర్శనమిస్తాయి. ఇక్కడే మరొక పక్కన గణపతి మండపం ఉంది. దీనికి సమీపంలోనే నవగ్రహ ఆలయం కూడా ఉంది. ఇంకా ఈ ఆలయంలో విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, శృంగి, భృంగి, నందీశ్వరుడితో పాటు అనేక శివలింగాలు దర్శనమిస్తాయి. త్రిపురకేంద్ర స్వామివారి ఆలయానికి కింద చెరువులో బాలత్రిపుర సుందరి అమ్మవారి ఆలయం ఉంది. బాలత్రిపుర సుందరి అమ్మవారి ఆలయానికి వెళ్ళే మార్గంలో వృశ్చికేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంది. ఇది దాదాపు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీటికి కొంచెం ముందుకు వెళితే కదంబ వనం ఉంది. ఉజ్జయిని, కోల్కత్తా, కాశీలలో తప్ప మరెక్కడా ఈ కదంబ వృక్షాలు కనిపించవని చెబుతారు. అమ్మవారు కదంబ వనవాసి కావడం వలనే ఇక్కడిలా కదంబ వనం ఉందని భక్తులందరూ చెబుతారు. త్రిపురాసుర సంహారంలో త్రిలోచనునికి విల్లు త్రిపురసుందరి ధనువై రాక్షస సంహారం చేసింది. అక్కడ ఆదిపరాశక్తి అనుగ్రహం కొరకు చేసిన చిదగ్ని హోమగుండంలో బాల త్రిపుర సుందరి అంతర్లీనం కావడం జరిగింది. భూలోక కైలాసంగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో కోటికి పైగా శివలింగాలు, నూటికి పైగా జలాశయాలు ఉన్నాయని చెబుతారు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుణ్ణి కుమారస్వామి సంహరించాడు. తారకాసురుడికి ముగ్గురు కుమారులు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని బ్రహ్మదేవుడి కొరకు తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా మాకు మరణం ఉండకూడదని వరమివ్వాలని కోరుకుంటారు. అది అసాధ్యమని బ్రహ్మ చెప్పగా వారు గగన మార్గాన ప్రయాణించే అందులో సకల సౌకర్యాలు ఉండే మూడు నగరాలు కావాలని కోరుకుంటారు. దానికి బ్రహ్మ వారి కోరికను తీరుస్తూ ఆ మూడు నగరాలు విడివిడిగా ఉన్నంతకాలం మీకు తిరుగులేదు, అవి ఒక్కటిగా చేరితే మీరు బలహీనం అవుతారు అని వరమిస్తాడు. దాంతో త్రిపురాసురులు రెచ్చిపోయి ముల్లోకాలను గడగడలాడిస్తారు. దాంతో దేవతలు బ్రహ్మకు మొరపెట్టుకోగా బ్రహ్మ వారి వెంట పెట్టుకుని శివుని వద్దకు వెళ్ళమని చెబుతారు. అప్పుడు శివుడు ఆ మూడు నగరాలు ఒక్క దగ్గరికి చేరిన సమయం చూసి ఒక బాణంతో ఆ ముగ్గురిని సంహరిస్తాడు. తరువాత సకల దేవతలు కోరిన మేరకు పరమశివుడు త్రిపురాంతకేశ్వరుడిగా లింగం రూపంలో ఈ క్షేత్రంలోనే కొలువయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయ నైరుతి మూలల్లో గణపతి విగ్రహం ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది. భక్తులు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, కళ్యాణోత్సవం, రథోత్సవం జరుగుతాయి. నవరాత్రులు, శ్రావణ మాసంలో ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.